Hi friends, welcome to AR Vantasala. నేను మీ సఫియా. ఈరోజు నేను మనందరికి ఇష్టమైన హల్వా చేయబోతున్నాను. ఎప్పటికీ ఏంటి ఈ ఏఆర్ వంటశాల నుండి హల్వాలు చేస్తుంది, చట్నీ చేస్తుంది, పచ్చళ్ళు చేస్తుంది అని అంటూ ఉంటారు కావచ్చు. కానీ నేను ఏదైనా వెరైటీగా చేస్తా. అదేంటంటే నేను ఏది చేసినా కానీ స్పెషల్గా చేస్తా, ఆరోగ్యానికి సంబంధించిన విధంగా చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నేను చేసే హల్వాను మీరు కూడా చేసుకొని ఒక 1 మంత్ కంటిన్యూగా తినండి. మీ ఫేస్లో కనుక గ్లో రాకపోతే అప్పుడు మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎవరికైనా సరే క్యారెట్ పచ్చి తినాలంటే చాలా మంది ఇష్టపడరు. కానీ నేను చేసే హల్వాతో వారం రోజులైనా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం కాదు నెల రోజులైనా తినొచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు హల్వా. నేను చేసినట్టు మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ తినడం వలన మన కళ్ళు చాలా బాగా పనిచేస్తాయి. క్యారెట్లో విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి మన ఫేస్ కూడా చాలా గ్లోగా తయారవుద్ది. మీరు కంటిన్యూగా హల్వా కానీ క్యారెట్ కానీ తింటే మాత్రము మన వయసు కూడా ఏజ్ తక్కువలా కనిపిస్తుంది. ఎవరైనా కానీ పచ్చి క్యారెట్ తినడానికి ఇష్టపడరు కాబట్టి ఎవరైనా హల్వా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.
ముందుగా నెయ్యి తీసుకోవాలి, కార్న్ఫ్లవర్, బెల్లం, క్యారెట్స్, షుగర్, వెనిలా ఫ్లేవర్. బెల్లాన్ని కొంచెం కడిగి బెల్లం కరిగే వరకు మనం పొయ్యి మీద పెట్టుకుందాం. బెల్లం కొంచెం చిక్కగా రావాలి. బెల్లం తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లం తినడం వలన మన బాడీలో ఐరన్ పెరుగుతుంది. తర్వాత మనం క్యారెట్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, క్యారెట్ చాలా మెత్తగా అయింది. బౌల్లో తీసుకొని దాన్ని ఉడికించుకోవాలి. అంటే పచ్చి స్మెల్ ఉంటుంది కదా క్యారెట్లో, ఆ పచ్చి స్మెల్ వెళ్ళే వరకు ఉడికించుకొని కొంచెం అయిన తర్వాత మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని వేసి కలిపి తర్వాత మనకు కావలసినంత 3-4 స్పూన్స్ నెయ్యి వేసి మంచిగా కలపాలి. తర్వాత మన క్యారెట్ కోసం క్యారెట్ స్మెల్ రాకుండా ఉండడానికి ఇలాచీలు 3-4 వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుంది, చాలా బాగా ఉడుకుతుంది కదా. తర్వాత మనం కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్లో కలిపి క్యారెట్ హల్వాలో వేసుకోవాలి. నిదానంగా కలపాలి. ఈ క్యారెట్ హల్వాను దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, చాలా దగ్గరికి రావాలి. అప్పుడు మనకు carrot halwa cake రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. బేకరీలో కొని తినే కంటే మనం ఇంట్లో చేసుకొని తింటే చాలా టేస్టీగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం వెనిలా ఫ్లేవర్ చూపించాం కదా, అది కూడా 3-4 డ్రాప్స్ 3-4 డ్రాప్స్ వేసుకొని కలిపితే అసలు కేక్ ఎలా ఉంటుందంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా దగ్గరికి వస్తుందో. దగ్గరికి వచ్చే వరకు మనం కలుపుతూనే ఉండాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. క్యారెట్ వల్ల చాలా ఆరోగ్యం చాలా బాగుంటుంది. క్యారెట్ తినడం వలన కంటి చూపు చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత రెడీ అయింది కేక్ హల్వా. చూడండి, కొంచెం ఏంటంటే కేక్ బౌల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ కేక్ తయారు చేసుకునే బౌల్లో కొంచెం నెయ్యి పూసి తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న హల్వాను ఆ బౌల్లో వేసి మనం డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది. నేను మాత్రము కాజు వేసిన ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో 1 అవర్ ఉంచి తీసిన తర్వాత చూడండి కేక్ రెడీ అయింది. ఇప్పుడు ఈ కేక్ని మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూడండి కేక్ వచ్చింది. Cake ready, carrot halwa cake ready. Carrot halwa cake తినడం వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. మీరు కూడా అసలు బయటి ఫుడ్కి ఇంపార్టెంట్ ఇవ్వకుండా.